రైతన్నలకు శుభవార్త. రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొల్పిన అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత నిధులు నేడు విడుదలయ్యాయి. కాకినాడ జిల్లా సామర్లకోటలో జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి పి నారాయణతో పాటు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు పాల్గొని కీలక ప్రకటన చేశారు. ప్రతి అర్హత గల రైతు కుటుంబానికి ఈ రెండో విడతలో మొత్తం ఏడు వేల రూపాయలు, కేంద్రం రెండు వేలు మరియు రాష్ట్రం ఐదు వేల రూపాయలతో కలిపి వారి బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ కానున్నాయి. కేవలం పద్దెనిమిది నెలల్లోనే రెండుసార్లు నిధులు జమ చేసిన కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమంపై తమ నిబద్ధతను చాటుకుంటోందని సానా సతీష్ బాబు స్పష్టం చేశారు. ఎన్నికల హామీ మేరకు రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు అందించాలనే లక్ష్యంలో భాగంగా మరో రెండు నెలల్లో మిగిలిన ఆరు వేలు కూడా జమ చేస్తామని ఆయన ప్రకటించారు. కాకినాడ జిల్లాలోని ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి పైగా రైతు కుటుంబాలకు నేడు తొంభై తొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయి. పంపిణీలో పారదర్శకత కోసం లోపాలను సరిదిద్దడంతో పాటు అనారోగ్యంతో ఉన్నా లేదా మరణించినా వారసులకు నిధులు అందేలా స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది.